గ్రామాల్లో 1.5 లక్షలు, పట్టణాల్లో 2 లక్షలు ఆ లోపు ఆదాయం ఉన్న వారికి తెల్ల రేషన్ కార్డులు. తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ ముందుకు ప్రతిపాదనలు. పరిగణనలోకి సక్సేనా కమిటీ సిఫారసులు. ప్రజాప్రతినిధుల నుంచి సలహాల సేకరణ. విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం చర్చ. పాత కార్డు స్థానంలో స్వైపింగ్ కార్డులు. కేబినెట్ సబ్ కమిటీలో ప్రతిపాదనలు. తెలంగాణలోని అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ఈ మేరకు ఇవాళ సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయింది. సమావేశానికి మంత్రులు దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తెల్ల రేషన్ కార్డు కోసం ఆదాయ పరిమితిపై కీలకంగా చర్చ జరిగింది. గ్రామీణ ప్రాంతాలలో వార్షిక ఆదాయం 1.5 లక్షలు, 3 ఎకరాల 50 మాగాణి లేదా 7.5 ఎకరాల చెలక భూమి కలిగిన వారిని ఎంపిక చేయాలని, పట్టణ ప్రాంతాల్లో భూములను కాకుండా వార్షిక ఆదాయం గరిష్టంగా 2 లక్షల లోపు ఉన్న వారిని అర్హులుగా ఎంపిక చేయాలనే ప్రతిపాదనలు వచ్చాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు.